హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డిలీషియస్ రెసిపీస్ ఏంటంటే కొబ్బరి కాంబినేషన్తో చేసినటువంటి 3 రకాలైనటువంటి Chutneys అండి. మనకి ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా పదే పది నిమిషాల్లో వీటిని ప్రిపేర్ చేయొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మనకి అన్నం, రోటి, చపాతీ, పుల్కా, ఇడ్లీ, దోశ అన్నిట్లోని కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉండే రెసిపీలు, ఎంతో హెల్దీ కూడా. ఈ 3 రకాలైనటువంటి పికిల్స్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాము. ముందుగా మనము కొబ్బరి కాంబినేషన్తో పుట్నాల చట్నీ చూసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం జీలకర్ర, అలాగే మనకు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అందులోనే పచ్చిమిర్చి ఒక 2-3 ఎండుమిర్చి వేసుకొని మనము చక్కగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ముందుగానే కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న మన పుట్నాలను కూడా వేసుకోవాలి. పుట్నాలు మనకు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. ఒకసారి కొంచెం దోరగా మనకు వేగితే సరిపోతుంది. దాంట్లో దోరగా వేగిన తర్వాత చిటికడంత టర్మరిక్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా ఇలా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి ఇలా అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకొని చిటికడంతా మనకు కొంచెం ఒక రెబ్బ వరకు చింతపండు, దాంట్లోనే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకొని ఇలా మరి బరకగా కాకుండా మనకి లూజ్గా కాకుండా ఇలా కొంచెం జారుగా ఉండేట్టుగా దీన్నంతా మిక్సీ వేసుకొని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. రెండవ చట్నీ కొబ్బరి palli chutney అండి. పల్లీలతో కాంబినేషన్తో కొబ్బరి పిక్కలు చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అందులోనే కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి, అందులోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మన కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేయడం వల్ల ఏంటంటే చట్నీ ఒక 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది, మనకి తొందరగా పాడవదు. దోరగా వేగిపోయిన తర్వాత తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసి ఇవన్నిటిని కూడా దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి ఇవన్నీ కూడా మనకు కొంచెం దోరగా వేగినాక చిటికడంత టర్మరిక్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోనికి మనం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోనే మనం రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక రెబ్బ చింతపండును కూడా వేసుకొని మీ రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దానికి తగినంత వాటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా కొంచెం జారుగా ఉండేట్టుగా మిక్సీని వేసుకోవాలి. palli chutney రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా చక్కగా మనం ఇలా బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. మూడవ చట్నీ కొబ్బరి టమాటో కాంబినేషన్ చట్నీ అండి.
చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్గా అన్నంలోనికైతే ఇంకా రుచిగా ఉంటుందండి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనము జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని దాంట్లోనే 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ దోరగా వేగిపోయిన తర్వాత, కొబ్బరి కొంచెం దోరగా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ ఇందులోనికి యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మనకు చక్కగా మగ్గనివ్వాలండి టమాటోస్ని. దాంట్లోనే కొంచెం మనం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే ఈ పికిల్కి చాలా టేస్ట్ అనేది వస్తుంది. కొత్తిమీర, టమాటో ఇవన్నీ కొంచెం మగ్గేట్టుగా మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక 4-5 మెంతులను వేసుకొని ఒకసారి ఇలా అంతా కలుపుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటా ఈజీగా మగ్గిపోతుంది. ఒక చిటికడంతా సాల్ట్ని ఇలా స్ప్రే చేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నామంటే ఈ సాల్ట్ వలన టమాటో అనేది మనకి ఈజీగా మగ్గుతుందన్నమాట. మూత తీసామంటే టమాటో ఈజీగా మగ్గిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని చిటికడంతా టర్మరిక్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మనం స్టవ్ని కట్టేసుకోవాలి. టమాటో మనకి చక్కగా మగ్గిపోయింది కదా, స్టవ్ కట్టేసి దీన్ని అంతా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం దీని అంతా కూడా మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ టమాటో కొబ్బరి అంతా మిక్సీ జార్లో వేసుకొని ఒక రెబ్బ మనం చింతపండును యాడ్ చేసుకొని మనం సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ పోపులో వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకొని తగినంత వాటర్ వేసుకొని కొంచెం జారుగా ఉండేట్టుగా ఇలా మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ కొబ్బరి టమాటో పికిల్ అంతా కూడా బౌల్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీగా కొబ్బరి టమాటో పికిల్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, 3 రకాలైన Chutneys రెడీ అయిపోయాయి. పుట్నాల చట్నీ, palli chutney, కొబ్బరి చట్నీ, టమాటో కొబ్బరి చట్నీ. ఈ 3 రకాల పికిల్స్ని మనం పోపు వేసుకుందాము. ఒకేసారి పోపు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు కోసం ఆవాలు కంపల్సరీగా వేసుకోవాలండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు, ఒక 2-3 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ పోపు అంతా మనకి వేగాలండి. కొంచెం దూరగా వేగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని పోపును కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ 3 పికిల్స్లోనికి మనం పోపును యాడ్ చేసుకోవాలి. ఇలా పోపును మొత్తం 3 పికిల్స్లోకి వేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా 3 రకాలైనటువంటి పికిల్స్ రెడీ అయిపోతాయి. ఈ పోపును ఒకసారి మనం చక్కగా ఒకసారి స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంత టేస్టీగా హెల్దీగా ఈ కొబ్బరి కాంబినేషన్తో 3 రకాలైన చట్నీలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా ఈ చట్నీ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని షేర్ చేయండి, వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.